అందుకే పవన్ లోకేష్లను అసెంబ్లీ గేటు తాకనివ్వకూడదు అన్నది. ఇంతకీ ఈ మాట అన్నది ఎవరు అంటే మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన టీము, మాజీ మంత్రులు ఒకరు కాదు ఇద్దరు కాదు, ప్రతి ఒక్కరు కూడా అసెంబ్లీ గేటు కూడా తాకలేరు, చిటికిన వేల మీద వెంట్రుక, ఇట్లాంటి భాషలన్నీ కూడా మాట్లాడారు. సరే, అసెంబ్లీ గేటు తాకనివ్వకూడదు అంటే ఎందుకా ఎందుకంటే ఇట్లాంటి అతన్ని అసెంబ్లీ గేటు దాటితే ఏమైద్ది అనేది ఇప్పుడు ప్రజలకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైతే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో pawan kalyan గారిని రెండు చోట్ల ఓడించడం, అదేవిధంగా nara lokesh గారిని మంగళగిరిలో ఓడించడం, సో వాళ్ళు దాన్ని పెద్ద అచీవ్మెంట్ లాగా, సక్సెస్ లాగా భావించారు. సో దాని నుంచి ఎక్కడైతే మనం తొక్కబడతామో అక్కడ నుంచి రెట్టింపు ఉత్సాహంతో బయటికి వస్తాము అని చెప్పేసి పదే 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 pawan kalyan గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ క్రమంలో వారు వారిని వారు ట్రాన్స్ఫర్మేషన్ చేసుకున్న విధానం నభూతో నా భవిష్యత్. సో ఏంటి అంటే pawan kalyan గారు ఒక మెచ్యూర్డ్ లీడర్గా, అలాగే లోకేష్ గారు కూడా సర్వసాధారణమేం కాదు, అంతటి పరిస్థితి నుంచి ఈ విధంగా ఆయన ఆయన ట్రాన్స్ఫార్మ్ చేసుకున్న విధానం, ఏదైతే యువగళం యాత్ర చేస్తున్న క్రమంలో ఎన్ని అవహేళనలు, ఎన్ని అవమానాలు, ఎన్ని శాపాలు అనుకోండి, అసలు యాత్ర పది రోజుల్లోనే ఆగిపోయిద్ది, వెళ్ళదు, చేయలేడు, అది ఇది అని చెప్పేసి అన్నారు. కానీ ఆయన యువగళం యాత్ర ఏదైతే ఇదే రాయలసీమలోని కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాకి వెళ్ళేసరికి అది ఎలా జరిగిందంటే ప్రజల నుంచి అపూర్వమైన స్వాగతం, బ్రహ్మరథం పట్టారు. సో ఆ విధంగా అక్కడ నుంచి ఆయన యాత్ర సక్సెస్ఫుల్గా కొనసాగటం, దాని తర్వాత ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓటమి చెందిన మంగళగిరిలోనే అక్కడ ప్రజలకు అందుబాటులో ఉండటం, వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరించడం, ఇది ఒక ఎత్తు. అదేవిధంగా pawan kalyan గారు ఆయన్ని ఎంత హ్యూమిలియేట్ చేశారు, అసలు అదొక పార్టీ అయినా, మీ గుర్తేది, అది ఇది అని చెప్పేసి ఎన్నో అవమానాలు ఇక్కడ, పైగా వ్యక్తిత్వ హననం ఇద్దరిని, pawan kalyan గారిని, లోకేష్ గారిని. లోకేష్ గారు అంటే యువతకి బ్రాండ్ అంబాసిడరు, ఇక pawan kalyan గారు అంటారా ఇక చెప్పనక్కర్లేదు, ప్రతి ఒక్కరికి కూడా ఆయన దగ్గరైన మనిషి. ఇటువంటి క్రమంలో వీరిరువురు గెలిచి అసెంబ్లీలో అడుగు పెడితే ఎలా ఉంటుంది అని అని చెప్పేసి ప్రత్యక్షంగా ఇప్పుడు ప్రజలకు చూపించారు. అఫ్కోర్స్ ఇద్దరు ఇద్దరే, ఈయన డిప్యూటీ సీఎం ప్లస్ మినిస్టర్, ఆయన మినిస్టర్. ఈ క్రమంలో మంగళగిరి వాసులకి ఎక్కడా కూడా దూరం కాకుండా వాళ్ళ సమస్యలపైన పదే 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 అన్ని పరిష్కార మార్గాల వైపు లోకేష్ గారు ప్రజలతో మమేకమై ఉంటాం, అఫ్కోర్స్ మంత్రి అయినప్పటికీ కూడా. అదేవిధంగా ఇక్కడ pawan kalyan గారు ఆయన డిప్యూటీ సీఎం, డిప్యూటీ సీఎం అయినప్పటి నుంచి కూడా ఆయన ప్రజల దగ్గరకు తీసుకోవడం, వాళ్ళ సమస్యలపైన స్పందించడం, ఏదైతే ప్రత్యక్ష సాక్ష్యంగా మొన్ననే ఏదైతే ఆ యువతి కిడ్నాప్ అయిన ఘటన, ఆ యువతిని మరలా వెనక్కి తీసుకురావడం కావచ్చు, అదేవిధంగా తన నియోజకవర్గమైన పిఠాపురం, ఆ పిఠాపురం వాసులకి అఫ్కోర్స్ ఆయన గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎం కాబట్టి నియోజకవర్గానికి దూరంగా ఉంటారు, అవి ఇవి అని చెప్పేసి అనేక కథలు అనేవి తీసుకొస్తూ ఉంటారు కదా. కానీ ఆయన వాటన్నిటికీ చెక్ పెట్టేలాగా నిన్న పిఠాపురంలో సభ నిర్వహించడం, అదేవిధంగా ప్రజలందరూ మెచ్చుకునేలాగా పరిపాలన చేస్తాను, పిఠాపురంని తీర్చిదిద్దుతాను, అది ఒక ఐకాన్ నియోజకవర్గంలాగా నేను చూపిస్తాను అని చెప్పేసి అనటం, అదేవిధంగా మీ గుండెల్లో నా స్థానాన్ని పదిలంగా ఉంచారు, నేను ఓటమి చెందినప్పుడు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఎప్పుడైనా సరే అదే ప్రేమ, మీలో ఉన్న కసి, ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్పతనం ఏంటో మీరందరూ చేసి చూపించారు ఓట్ల రూపంలో. ఎందుకంటే ఇక్కడ అనేక రకాలైన ప్రలోభాలకు గురి చేసింది అప్పట్లో అధికారంలో ఉన్న వైసీపీ. అయినా సరే ఏ ప్రలోభాలకి తలగ్గకుండా pawan kalyan గారి వైపు పిఠాపురంలో, nara lokesh గారి వైపు మంగళగిరిలో మామూలు మెజారిటీలు కాదు కదా, బంపర్ మెజారిటీలు. pawan kalyan గారి కంటే కూడా nara lokesh గారికి మంగళగిరిలో ఇంకా హ్యూజ్ మెజారిటీ. మరలా ఇక్కడ సామాజిక సమీకరణాలు లేవు, ఏమీ లేవు. ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, వైసీపీని ఓడించాలి అనే లక్ష్యంతో ప్రజలందరూ కూడా చాలా బలంగా అందరూ ఒకే మాట మీద నిలబడినట్లుగా, ఎట్లా కూడబలుక్కొని చేస్తారు చూసారా, అదే తరహాలో ప్రతి నియోజకవర్గంలో జరిగింది. లీస్ట్ మెజారిటీ అంటే పదివేలు, ఇక ఎక్కడో ఒకటి అరా చోట చెదురుమురుగా తప్ప మిగతాదంతా కూడా బంపర్ మెజారిటీలే కదా. సో ఇప్పుడు వీరి పరిపాలనా తీరు ప్రజలకి ప్రతిసారి కూడా ఏ విషయం వచ్చినా సరే దగ్గరగా ఉంటాము అనే భరోసా ఇవ్వడంతో పాటు దానికి ప్రత్యక్ష సాక్ష్యంగానే వారు పదే పదే ప్రజల్లో ఉంటున్నారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘమైన పాదయాత్ర చేశారు, ప్రజల్లో మమేకమయ్యారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రోజైనా సరే ప్రజల మధ్యలోకి వచ్చి ఈ విధంగా ప్రజా సమస్యల పట్ల కానీ, లేదా ఇదిగో ఈ విధంగా చేయబోతున్నాను అని చెప్పేసి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సభ నిర్వహించారా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ముఖ్యమంత్రి, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా. మరి ఇప్పుడు ఏదైతే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉందో ఆయన ప్రజల్లోకి వచ్చేసి డైరెక్ట్గా లబ్ధిదారుడికి ఇచ్చారుగా. మరి ఆయన ముఖ్యమంత్రి, ఈయన ముఖ్యమంత్రి, మరి ఆయన పరదాలు పెట్టుకుని ఎందుకున్నాడు? ఈయనేమో బ్రహ్మాండంగా ప్రజల్లోకి వెళ్ళిపోయారు. ఎవరైనా సరే పరదాలు పెడితే మాత్రం ఒప్పుకునేది లేదు అని చెప్పేసి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పుడు ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి ప్రజలు వ్యత్యాసం చూడరంటారా? ఖచ్చితంగా pawan kalyan గారు పదే పదే ఏ అంశమైనా సరే నాకు జీతం తీసుకోని అంటున్నారు, ఫర్నిచర్ విషయంలో నాకు రూపాయి వద్దు అంటున్నారు. ఏ విధంగా ఆర్థికాభివృద్ధి చెందేలాగా చూడాలా, యువతకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలా, వాళ్ళకు ఉపాధిని ఎలా కల్పించాలా, పెట్టుబడిదారులను ఎలా తీసుకురావాలి, అదేవిధంగా ఈ యొక్క సమస్యలన్నీ కూడా ఇలా చిటికలో అయిపోయేలాగా కాకుండా చిటికేస్తే సమస్య అయిపోయేలాగా చేస్తాను అని చెప్పేసి pawan kalyan గారు చెప్పారు కదా. సో ఈ విధంగా ఇక్కడ అందుగురించే పదే పదే వాళ్ళు బలంగా కోరుకున్నది ఏంటి అంటే pawan kalyan గారిని అసెంబ్లీ గేటు తాకనివ్వకూడదు, అసెంబ్లీ గేటు తాకనివ్వకూడదు. అదేమిటి అంటే అక్కడ ఏదైతే పిఠాపురంలో వంగా గీత గారు గెలుస్తారు, అసలు pawan kalyan గారికి డిపాజిట్లు రావు, ఇలా అనేక రకాలైన కావాలని గాసిప్స్ అనమాట. సో అక్కడ వాస్తవం ఏంటి, ప్రజల్లో ఉన్నదేంటి, ప్రజా నాడి ఏంటి, అవేమీ తెలియకుండా కావాలని, అంటే అఫ్కోర్స్ తెలియకుండానే అంటే మళ్ళీ అది పొరపాటు అవుతుందండోయ్, తెలుసు, తెలిసినా కానీ కావాలనే ఏదో ప్రజల మైండ్ని ఆ విధంగా డైవర్ట్ చేయాలి అనే ఉద్దేశం పైన ఇంకా pawan kalyan గారు గెలవరు, మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఎవరు ఎన్ని చెప్పినా ప్రజలు అమాయకులు కాదు. వాళ్ళు అంత ఆషామాషి కొట్టిపారేయకండి, వాళ్ళు అన్నీ గమనిస్తూనే ఉంటారు. ఎవరు ఏం చేశారు, ఎవరి పరిపాలన ఎలా ఉంది, పొరపాటు చేశామా లేదు కరెక్ట్ పర్సన్ని ఎన్నుకున్నామా అనే ఆలోచన లేకుండా ఉంటుందంటారా? సో ఆ పొరపాట్లు అట్లాంటి ఏదైనా సరే వాళ్ళ తొందరపాటు నిర్ణయం వల్ల ఈ విధంగా తీసుకున్నామా అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదిలో అనుకుని ఉండి ఉండవచ్చు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఆ పరిస్థితి అయితే ఎక్కడా కూడా కనపడతలేదు. అవకాశం కూడా కూటమిలోని నాయకులు ఇవ్వట్లేదు. వాళ్ళు ప్రతి అంశం పైన కూడా కూలంకషంగా చర్చించడం. ఉదాహరణకి ఇప్పుడు శ్వేతపత్రాలు రిలీజ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఏది పోలవరానికి సంబంధించి కానీ అమరావతికి సంబంధించింది కానీ, ఇలా ప్రతి దానిపైన శ్వేతపత్రం విడుదల చేస్తున్నారంటే మరి గత ప్రభుత్వ హయాంలో వెన్నిటి మీద శ్వేతపత్రం విడుదల చేశారు? పోనీ మేము ఈ విధంగా చేశాము, దీని పురోగతి ఇది అని చెప్పేసి ఏ రోజైనా చెప్పగలిగారా? అదేమిటి అంటే ఒక బటన్ కార్యక్రమం తప్ప. కానీ ఇక్కడ అలా కాదు, మాటలు వేరు, పని చేయటం వేరు. గత ప్రభుత్వ హయాంలో అనేక వాగ్దానాలు ఇచ్చారు, కానీ ఎక్కడ ఏమి నిలబెట్టుకున్న పరిస్థితులు ఏం కనిపించట్లా. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏర్పడి కొత్తగా నెల రోజులు కూడా కాలేదు, ఈ లోపటే మెగా డిఎస్సి వేయటం కావచ్చు, అలాగే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఏది పెంచిన పెన్షన్లు అది కావచ్చు, అదేవిధంగా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు, వాటితో పాటుగా డొక్కా సీతమ్మ అని చెప్పేసి క్యాంటీన్లు పెట్టాలని pawan kalyan గారు మొదటి నుంచి కోరుకుంటున్నారు కదా, అది కావచ్చు, అలాగే skill development, skill training centres కావచ్చు, ఇవన్నీ కూడా అమలు పరిచే దిశగానే వెళుతున్నారు కదా. ఇక్కడ ఎక్కడా కూడా వీళ్ళని పాయింట్అవుట్ చేసి చూపించే అవకాశాలు కూడా అధికారంలో ఉన్న కూటమి నాయకులు ఏ ఒక్కరు కూడా ఆస్కారం ఇవ్వట్లేదు అంటే అది అతిశయోక్తి కాదు. మరి ఈ నేపథ్యంలో pawan kalyan గారు ఇక ప్రజల్లో ఎలాంటి భావన ఉంటుంది? ఖచ్చితంగా pawan kalyan గారు అంటే నిజమైన నాయకుడు, ప్రజానాయకుడు, రాజకీయ నాయకుడు కాదు, ప్రజానాయకుడు. రాజకీయ నాయకుడికి ప్రజానాయకుడికి తేడా ఉంటుంది. రాజకీయ నాయకుడు అంటే ఏంటంటే మనం ఏ పని చేస్తే మనకు ఓట్లు వస్తాయా, మనం ఎటువంటి స్టెప్ తీసుకుంటే మనకు ఓట్లు దండుకోవచ్చు అనే ఆలోచనలో ఉండేది రాజకీయ నాయకుడు. అదే ప్రజానాయకుడు ఏంటి, గెలిచినా ఓడినా ప్రజల్లో ఉంటారు చూశారు, వారే ప్రజానాయకుడు. ఇదే pawan kalyan గారు నిన్న అన్నారు, pawan kalyan అనేవాడు ఓడినా గెలిచినా రాజానే, నేను ఎప్పుడు మీలోనే ఉంటాను, ఎటువంటి ఇబ్బంది లేదు, మీ సమస్యల పట్ల పోరాడతాను, మీ సమస్యలు పరిష్కరించే మార్గంగా ఉంటాను. ఇదే పోరాడతానని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పరిష్కరించే మార్గం చూస్తాను అని చెప్పేసి ఒక భరోసానైతే వాళ్ళు కల్పిస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో ప్రజల్లో ఎటువంటి భావన వస్తుంది? ఇప్పుడు nara lokesh గారికి మంగళగిరి అయినా కానీ, pawan kalyan గారికి పిఠాపురం అయినా కానీ ఒక అడ్డాగా మార్చేసుకోబోతున్నారు. సో దాని ప్రభావం ఆ ఒక్క నియోజకవర్గమే కాదు, ఆ చుట్టుప్రక్కల నియోజకవర్గం, ఆ జిల్లా వ్యాప్తంగా ఉంటుంది. ఈ భయంతోనే వాళ్ళు పదే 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 మానసికంగా లోకేష్ గారిని కానీ pawan kalyan గారిని కానీ హ్యూమిలియేట్ చేయటం, మీరు గెలవరు, వీళ్ళు ఓడిపోతారు అదే అని చెప్పేసి ప్రజల మైండ్లో ఒకటే డ్రిల్లింగ్ అనమాట. ఎంత డ్రిల్లింగ్ చేసినా ప్రజలు మాత్రం అమాయకులు కాదు. ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్పతనం ఏంటి అనేది మొన్న ఎన్నికలే ప్రత్యక్ష కా ఉదాహరణ. ఇక అంతకుమించి చెప్పుకోవడానికైతే ఏమీ లేదు. ఏది ఏమైనా సరే ఇటువంటి నాయకులు ఖచ్చితంగా మన రాష్ట్రానికి అవసరం. ఎందుకంటే ఆర్థికంగా చితికిపోయి ఉన్నాం, మరో ప్రక్కన యువతకు ఉపాధి లేదు, పెట్టుబడిదారులు రావట్లేదు, రాజధాని లేదు, పోలవరం పూర్తవలేదు. మరి ఇటువంటి తరుణంలో ఇంత కమిట్మెంట్ ఉన్న నాయకులు అనేది మన రాష్ట్రంకి అవసరం. ప్రజలు చాలా తెలివిగా వాళ్ళని ఎన్నుకోవడం వలన రాష్ట్రం అయితే అభివృద్ధి పాలన దూసుకుపోతుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారిని, లోకేష్ గారిని అసెంబ్లీ గేటు తాకనివ్వకూడదు అని వీళ్ళు చేసిన విశ్వ ప్రయత్నాల వెనకాల కారణాలు ఇవే అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.